ఎల్లంబజారులోని 40 ఫీట్ల భారీ మట్టి గణపతి వినాయకుడు కొలువుదీరినాడు. వరంగల్ నగరంలోని భద్రకాళి హిందూ ఉత్సవ నిర్వహణ సమితి ముందడుగు వేసింది. 40 ఫీట్ల మట్టి గణనాథుని వరంగల్ ఎల్లంబజారులో ఈ ఏడాది కొలువుదీరినాడు. 40 రోజులుగా ప్రత్యేకంగా ఒరిస్సా నుంచి 8 మంది కార్మికులు శ్రమించి పూర్తి స్థాయి మట్టితోనే భారీ వినాయకుని తీర్చిదిద్దారు. దీని ఖర్చెంతో తెలుసా? 25 లక్షల నుండి 30 లక్షల వరకు వచ్చినట్లు నిర్వాహకులు తెలిపారు. వినాయకుని నిర్మాణం జనపనార, ఉనక, ఇసుక వంటి వాటిని ఉపయోగించి నవరాత్రులతో పాటు వేద పండితులు కురవి రాజేష్ శర్మ ఆధ్వర్యంలో 10 మంది అర్చకులతో పారాయణం, గణపతి హోమం, గణనాథుని విగ్రహంకి అభిషేకాలు నిర్వహించినట్లు నిర్వాహకులు ఆకుతోట సంజీవ్ తెలిపారు.
నా పేరు ఆకుతోట సంజు. భద్రకాళి హిందూ ఉత్సవ నిర్వహణ సమితి ఆధ్వర్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో మొట్టమొదటిసారిగా మట్టి గణపతి, 40 ఫీట్ల మట్టి గణపతిని నిర్మించాము. అలాగే హిందుత్వానికి మారుపేరు గణపతి. మన గణపతిని పూజించాలంటే మట్టి గణపతితోనే పూజించాలనే ఒక సంకల్పంతో ఇక్కడ 40 ఫీట్ల భారీ మట్టి గణపతిని నిర్మించాము. అలాగే ప్రతిరోజు హోమాలు, ప్రతిరోజు అభిషేకాలు, పంచలోహ విగ్రహానికి అభిషేకాలు, అలాగే లాస్ట్ రోజు పూర్ణాహుతి, లాస్ట్ రోజు నిమజ్జనం కూడా పాలతోటి ఇక్కడనే నిమజ్జనం చేస్తారు. మన ఖైరతాబాద్ తరహాలో ఇక్కడ వరంగల్లో పెట్టడం ప్రప్రథమము. వరంగల్ వాసులు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి కొద్దిలా బీదవారు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరైనా కానీ మన ఖైరతాబాద్ చూసేదానికంటే ఇక్కడనే వరంగల్లో మన వినాయకుడిని చూడాలనే సంకల్పంతో ఇక్కడ మేము నిర్మించాం. అంటే ఇక్కడ మన వరంగల్ తెలంగాణలో సెకండ్ క్యాపిటల్. ప్రతిదీ మన వరంగల్ నుంచే బేస్ రావాలి. కాకతీయులు ఏలిన రాజ్యం మనది. అలాంటి ప్రదేశంలో మనము ఇంకా వెనుకబడే ఉన్నాము. ఈ మట్టి గణపతితోటైనా త్రూఅవుట్ తెలుగు రాష్ట్రాలల్లో వరంగల్ అనేది కొద్దిగా పబ్లిసిటీ అయ్యి వరంగల్కు కీర్తి ప్రతిష్ట రావాలని ఒక సంకల్పంతో మేము ఇది నిర్ణయించుకున్నాం.